India అంటే ట్రంప్కు ఎందుకు ఇంత అక్కసు? మనం ఇంత స్నేహహస్తం చాచుతున్నాము ఆయన్ని, అంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ ఇప్పుడు కానీ చాలా ఫ్రెండ్లీ నేచర్ని మెయింటైన్ చేస్తున్నాం. ఏంటి ఎక్కడ ఆయనకి మనం అంటే ఎందుకు అంత అక్కసు?
Ten TV ద్వారా మన తెలుగు ప్రజలకి, మిత్రులు సతీష్ గారి సమక్షంలో Ten TV ద్వారా నేను చెప్పేది, నేనేదో న్యూస్ పేపర్ చదివి రెండు మూడు మ్యాగజైన్స్ చదివి విశ్లేషణలో కూర్చోలేదు sir. Doctorate P H D in American studies, American government politics, foreign policy మీద ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పిహెచ్డి చేసి నా సబ్జెక్టు ఇజ్రాయెల్ అమెరికాలో చదువు ఇంకోటి చదువుకొని వచ్చిన వాడిని.
Yes, మీ సబ్జెక్ట్ అది పిహెచ్డి సబ్జెక్ట్.
ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలా లోతుగా అమెరికాని ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ తిరిగి అమెరికాలో ఉన్న యాభై సంయుక్త రాష్ట్రాల్లో కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై రాష్ట్రాలు తిరిగి అక్కడ పాలసీ మేకర్స్ని, అక్కడ థింక్ ట్యాంక్స్ని, అక్కడ డిఫెన్స్ పీపుల్ని అన్ని రకాలుగా కలిసి మాట్లాడుతున్నాను.
ఓకే.
అమెరికన్ జీవన విధానంలో there is no free lunch.
Okay.
అమెరికాలోనే ఫ్రీ లంచ్ అనే మాటకి అర్థం లేదు. వాళ్ళ డిక్షనరీలోనూ ఉచితంగా, ఎమోషనల్గా, emotion and market both are different, number one.
Okay. Okay.
ఇంకొకటి ఏంటంటే, American government and politics and foreign పాలసీని స్టడీ చేశానని చెప్పాను కదా సార్.
అవును.
అమెరికాలో లాబీ చేసుకోవటం అనేది న్యాయబద్ధమైన చట్టబద్ధమైన విషయం.
Okay. Oh
There are registered lobby organizations to do lobby in favour of a policy or against a policy.
okay. Oh
కాబట్టి అమెరికాలో నేషనల్ రైఫిల్స్ అసోసియేషన్ ఒకటి ఉంది, America Israel Public Affairs Committee అని ఇంకొక రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్ ఉంది, అరబ్ అమెరికన్ అసోసియేషన్ అని ఇంకొక రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్ ఉంది.
ఓకే. ఓ
ప్రతిదానికి అమెరికాలో డబ్బులు ఎంత పెడుతున్నాం, ఎంత లాబీ చేస్తున్నాం, ఎంతమంది సెనేటర్ని, ఎంతమంది హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ని మన కార్పొరేట్ కంపెనీ పాలసీకి అనుగుణంగా క్యాష్ చేసుకోవటానికి మార్చుకోగలుగుతున్నాం, ఎంత అమ్మగలము, ఎంత కొనగలము, demand, supply, market, manufacturing and distribution and making money.
okay. Okay.
ఇది మొదటి స్థానం. అంటే American President Donald Trump happens to be the most important industrialist, corporate big wig ఆయన.
Okay. Basically is business man.
Is a business man. Business మ్యాన్కి అమ్మటము కొనటం తప్పితే ఎమోషన్స్కి సెకండ్ థర్డ్ ప్లేసే ఉంటుంది. దయచేసి మనము బిగినింగ్ నుంచి I think మన ప్రధానమంత్రి మోడీ గారు ఈ పార్టీకి రియలైజ్ అయిపోయి ఉంటారు, అది మన కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కూడా. సో వాళ్ళ ఇంకొక important sir, National Rifles Association అని చెప్పాను సతీష్ సార్. అంటే గన్స్, ఆర్మ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఒక పెద్ద రిజిస్టర్డ్ లాబీ ఆర్గనైజేషన్.
ఓకే.
ఆయుధాలు తయారీ, ఆయుధాల అమ్మకము, manufacturing of weapons and selling of weapons to the whole global conflicts. ఎక్కడ జరుగుతున్నా, ప్రపంచంలో ఎక్కడ కాన్ఫ్లిక్ట్ జరుగుతున్నా అక్కడికి ఒక గద్దలాగా వెళ్ళిపోయి వాలి అక్కడ శాంతిని నెలకొల్పటం అనేది సెకండరీ.
ఓకే, రైట్.
అక్కడ ఫస్ట్ ఆయుధాలు అమ్ముకోవాలి. ఈ చేత్తో ఆయుధాలు అమ్మాలి, ఈ చేత్తో శాంతి వచనాలు పలకాలి.
Right.
This is the unofficial policy of the United States of America.
Okay.
Market, sell, demand, supply, making dollars.
Right. ఇది ఒకటి.
Talk about human rights, talk about peace, talk about stability, global world order. ఇక్కడేమో పెద్దన్న పాత్ర, ఇక్కడేమో money, market, మార్కెటీకరణ, liberalisation, privatisation, globalisation.
money, right,
మీరు ఏ ఐజేషన్ అని చెప్పండి.
ఓకే.
ఇప్పుడు యాంటీ గ్లోబలైజేషన్ కూడా ఎందుకు అంటున్నాడు ఆయన ప్రెసిడెంట్ ట్రంప్? ఇప్పుడు గ్లోబలైజేషన్ చెల్లదు, యాంటీ గ్లోబలైజేషన్ అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు? Americanization of the market forces is extremely an important target that they wanted to do.
Okay. Okay.
So having studied American government and politics from a all the nooks and corners, America American government is going to work towards market forces. Wherever there is a conflict, go sell arms.
Okay.
Top ten ఆయుధాలు ఆయుధాల కంపెనీలన్నీ అమెరికా చేశారు. ఇది top ten global manufacturing of weapons, distribution of weapons అన్నీ అమెరికావే.
Ten.
దాని తర్వాతే యూకే కానీ,
మిగతా దేశాలు, ఇజ్రాయెల్ కానీ.
ఫ్రాన్స్ కానీ, ఇజ్రాయెల్ కానీ, జర్మనీ కానీ, ఇంకేమైనా తర్వాత places.
Okay.
Stockholm International Peace Research Institute ఒకటి ఉంటుంది, సిప్రి అంటారు, S I P R I, SIPRI, Stockholm International Peace Research Institute.
Okay. Okay, SIPRI.
దాని పని ఏంటంటే ప్రపంచంలో ఆయుధ కర్మాగారాలు, manufacturing of weapons, manufacturing of missiles, manufacturing of guns, tanks, whatever you name, ఎక్కడున్నాయి? అమెరికాలో ఉన్నాయి.
రైట్.
ప్రపంచంలో అత్యధికంగా ఆర్మ్స్ అమ్ముకొని డబ్బులు సంపాదించుకున్న దేశం ఏంటి? America.
America.
So we should not be surprised if the president of the United States of America, he wants to serve the corporate interest of American people.
Okay,
ఆయన అన్నాడు కదా, make America great again.
అవును.
How do you make America great again? By making American man arms manufacturing associations richer.
Stronger. How do you do that?
Okay.
Give them a free hand to sell their weapons left, right and center to friends and to foes also.
Okay.
America శత్రువులకి ఆయుధాలు వాళ్ళే అమ్ముతారు, అమెరికా మిత్రులకి ఆయుధాలు వాళ్ళే అమ్ముతారు.
Okay.
ఎటు చూసినా ఎక్కడ చూసినా వ్యాపారం సర్వంతర్యామి.
ఫైనల్గా వ్యాపారం వ్యాపారం ఈ మానవ హక్కులు, సత్సంబంధాలు, ద్వైపాక్షిక సంబంధాలు ఇవన్నీ మనం మాట్లాడుకోవడానికి.
ఇవన్నీ ఇవన్నీ ఆ రోజు కూడా ఉంది సార్, ఆ రోజు కూడా ఉంది సార్. ఆ రోజు ఎప్పుడు ఉంటుందంటే ఆ రోజు చేత్తో ఇది రెండు చేతులు మాయే, కొట్టుకుంటారా ఆ కొట్టుకుంటారా ఆయుధాలు తీసుకొని కొట్టుకోండి.
అదే అదే అంటున్నా, ఒక చేత్తో అది, ఒక చేత్తో ఇది. రైట్. కానీ కానీ ఈ రెండో దాంట్లో ఒక చేత్తో వ్యాపారం, ఒక చేత్తో శాంతి మంత్రం జపిస్తున్నారు కదా.
అవును అవును అవును,
ఈ శాంతి మంత్రం జపించే ఈ అంశంలో మాత్రం కాన్ఫ్లిక్ట్ రావాలని కోరుకుంటున్న వైఖరి అయితే కనిపిస్తుంది, కాన్ఫ్లిక్ట్ కంటిన్యూ అవ్వాలన్న వైఖరి కూడా కనిపిస్తుంది.
అదే అదే చెప్పే కదా సార్. ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్గా అంతర్జాతీయ, సతీష్ సార్ ఒక మాట సార్, Ten TV మీ ముందలు చెప్తున్నాను, you are a very distinguished senior journalist. మీరు గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఇరవై ఏళ్ల పై నుంచి మీరు జర్నలిజంలో ఉన్నారు, ఎన్నో చూసుంటారు ప్రపంచ రాజకీయాలు. అమెరికాలో ఫ్రీ లంచ్ లేదు sir, number one.
Okay.
Number two, మనం కూడా భారత్ కూడా బిహెచ్ఏఆర్ఏటి భారత్, మనం కూడా అంటే ఇండియా, మనం కూడా ఏమి ఎవరి నుంచి ఫ్రీ గేమ్ ఆశించొద్దు.
రైట్.
నెంబర్ టూ, అంతర్జాతీయ సంబంధాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఎవ్వరు ఉండరు. ఆ దేశ ప్రయోజనాలే శాశ్వతంగా
ఉంటాయి
ప్రామాణికంగా తీసుకొని మనం పనిచేయాలి. సో ఇవాళ అమెరికన్ ప్రెసిడెంట్ అలా బిహేవ్ చేస్తున్నందుకు మీరేమీ ఆశ్చర్యపోవద్దు.
ఓకే, కరెక్ట్. ఇప్పుడు ట్రంప్ ఈ విధంగా బిహేవ్ చేస్తున్నాడన్న అంశాన్ని ఆశ్చర్యపోన అవసరం లేదన్నది మీ వరతో నేను ఏకీభవిస్తాను. ఎందుకంటే ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు ఆయన వైఖరి ఏంటో చూసాం, రెండోసారి చూసాం. ఒక దేశ అధ్యక్షుడికి మీడియా సమావేశంలోనే స్కోల్డ్ చేసిన పరిస్థితి అన్న అంత వైఖరి ఒకటి. రెండోది ఎప్పటికప్పుడు మాట మార్చడం అనేది రెండోది. అంటే మరి ట్రంప్ వైఖరి ఇలాగే కంటిన్యూ అవుతుందా? ఎందుకంటే ఆ చైనా విషయంలో, సుంకాల విషయంలో ఒక రకంగా ఎక్స్ట్రీమ్ వరకు వెళ్ళి మళ్ళీ కిందకు వచ్చేసి ఒక సయోధ్యకి వాతావరణం క్రియేట్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు భారత విషయంలో ఫ్రీ ట్రేడ్ అని కామెంట్ చేయటం లేదు, అసలు మేము ఒప్పందం చేసుకోలేదు, డిస్కషన్స్ are going on అని విదేశాంగ మంత్రి జయశంకర్ వివరణ ఇవ్వటం, అంటే ఇది ఎక్కడి వరకు వెళ్ళబోతుంది?
అదే సార్ నేను చెప్పాను కదా, I think we have lately
అంటే ప్రజెంట్ ఇప్పుడు ట్రంప్ తీరు వల్ల అమెరికా మనకు స్నేహితుడా, లేదంటే అమెరికా మనకి ఇప్పుడు పక్కలో బల్యమా?
అమెరికా మనకి పక్కలో బల్లం అయితే కాదు సార్. ఎందుకు కాదు అంటే చైనా బూచి ఉన్నంత వరకు అమెరికాకి ఒక గొప్ప ప్రజాస్వామిక దేశమైన భారతదేశం అవసరం ఉన్నది. At the same time భారతదేశము ఒక గొప్ప మార్కెట్ కూడా.
Okay.
రెండు, అట్ the same time గొప్ప భారతీయ సంతతికి చెందిన మన భారతీయ ఇక్కడ సిటిజన్స్ అమెరికాలో అత్యున్నతమైన స్థానాల్లో ఉండి అమెరికా యొక్క సిలికాన్ వ్యాలీ లక్షల కోట్ల వ్యాపారం చేయడానికి కావాల్సిన మేధో సంపత్తి మన ఇండియన్సే ఇస్తున్నాము.
అవును.
కాబట్టి India important. India is not the enemy of the United States, but India is a very good market to sell their products,
Yes.
అంతవరకే. కానీ దానికి ఎమోషన్ యాడ్ చేయొద్దు. ఓన్లీ బిజినెస్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి.
ఓకే.
ఇంకో ఇంకోటి ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా లార్జెస్ట్ డెమోక్రసీ మందైతే ఓల్డెస్ట్ డెమోక్రసీ వాళ్ళది కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనం కూడా అదే
ఆ వైఖరి వరకే కన్ఫైన్ అవ్వాలి.
అంటే వాళ్ళ మైండ్ సెట్ని అర్థం చేసుకొని we have to play our game in such a way that it suits the national interest of India, because Donald Trump is playing the game in such a way it suits the Americanization, American interest on the priority.
Okay. Okay. Right. America gain again.
America gain again, make America great again, MAGA. మనం ఏంటంటే Make Bharat great again.
Okay. Okay. అంటే ట్రంప్ది కానీ అమెరికాది కానీ ఆ వైఖరి కాబట్టి మన విధానం కూడా మార్చుకోవాలంటున్నారు కదా, అంటే మన విధానం ఎలా ఉండాలి, ఇప్పుడు మనం ఎలా వ్యవహరించాలి?
అవును, రైట్, వెరీ గుడ్ సార్, మంచి క్వశ్చన్ వేశారు sir. That's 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 where you actually hit the nail on the you know forehead అన్నట్టుగా.
okay.
సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు అమెరికాతో ఉన్నప్పుడు కూడా మనం కూడా ఎమోషన్స్కి పోకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ అమెరికాని జాగ్రత్తగా ఎంగేజ్ చేసుకోవటం, ఎక్కడ అవసరం లేదో అక్కడ రష్యాని, అవసరమైతే చైనాని, అవసరమైతే యూరోపియన్ యూనియన్ని, మిగతా వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటా మన యొక్క market wealth, financial and otherwise రీసోర్సెస్ని కూడా ఆ స్థాయికి మనం వాడుకోవాలి. సో ఆ విధమైన జియో పాలిటిక్స్, ఆ విధమైన geo politics, geo political, geo economic రియాలిటీస్ని understand చేసుకొని, given the geo political, geo strategic realities, whatever is needed, whatever is needed, whatever whatever needs to be done, we have to do according to the national interest of India. భారతదేశ జాతీయ ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ద్వైపాక్షిక సంబంధాలు కానీ మల్టీలాటరల్ సంబంధాలు కానీ ఉండాలి సార్.
Yes sir.
So అది అందుట్లో ఎటువంటి తేడా లేదు. దీన్ని మనం జాగ్రత్తగా గమనించాలి అంతే. ద్వైపాక్షిక సంబంధాలలో ఎమోషన్స్కి తావివ్వకుండా జాతి ప్రయోజనాలు, భారతదేశ జాతి ప్రయోజనాలు ఏంటో వాటిని అడ్వాన్స్ చేసుకునే విధంగానే మన యొక్క ఇది ఉండాలి.
ఓకే. అంటే ఇప్పుడు ట్రేడ్ అనేది ఇప్పుడు చాలా కీలకమైనది. ట్రేడ్ విషయంలో ఆయన ఒక జీరో టారిఫ్ ట్రేడింగ్కు ఇండియా ప్రపోజల్ పెట్టింది, ఒప్పందం చేసుకుంది అన్నంతగా మాట్లాడారు ఆయన. అసలు ఏం మేము చేసుకోలేదని మనం క్లా ఇస్తుంది. అంటే ట్రేడ్ విషయంలో మనం ఎట్లా అంటే కొంచెం తలగ్గి ఉండాలా, లేదంటే ఇంకా ఆల్రెడీ World ట్రేడ్ ఆర్గనైజేషన్కి మేము కూడా కొన్నిటిపైన సుంకాలు పెంచుతామని మనం చెప్పారు, మనం చెప్పామన్నది ఆ కోపంతోనే యాపిల్ కంపెనీ మీరు విస్తరణ చేయొద్దని ట్రంప్ చెప్పాడు అన్నది మొత్తం మనకి ఈరోజు రిపోర్ట్ అయింది. అంటే మనం కొంత ఎక్కడ తగ్గమన్న పరిస్థితి కనిపిస్తోంది. అలాగే ట్రంప్ మాటని యాపిల్ కంపెనీ కూడా వినలేదు. భారత్ మాకు చాలా కీలకమైన వాణిజ్య కేంద్రం, మా ట్రేడ్కి మేము కంటిన్యూ చేస్తామని చెప్తోంది. అంటే ఏంటి, తలొగ్గాల సమస్థితిలో మనం వెళ్ళాలా?
తల ఒగ్గాల్సిన అవసరం కానీ అఘాయిత్యం కానీ ఇప్పుడు భారత్కి లేదు సార్. దేవుడి దయ వల్ల, మనందరి కృషి వల్ల.
ఓకే.
మనకు అంటే we we are not demanding we are not demanding respect అండి, we are commanding respect.
Yes.
I repeat, we are India is not at all demanding respect from others.
Right.
India at this juncture, twenty first century, twenty twenty five, we are commanding respect from the comity of nations.
Right. Right.
ఎలా అంటే be it trade, technology, talent, India is the place.
Right.
Everybody wants to, అంటే భారతదేశము ఒక టాలెంట్ గనిగా, not only technology sir, not only trade sir, ఒక స్పిరిచువల్గా తీసుకున్నా, ఎకనామిక్గా తీసుకున్నా, సైన్స్ అండ్ టెక్నాలజీ తీసుకున్నా, IT తీసుకున్నా, take whatever you want to take,
Right. ఓకే.
defence తీసుకున్నా.
defence తీసుకున్నా, ఏ తీసుకున్నా, defence, science, technology, trade, talent, India is the గని.
రైట్. Right. Okay. Right.
So we are not at all demanding respect, we are commanding respect.
Right.
That is visible in the international politics.
Yes sir. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు మేజర్ కృష్ణారెడ్డి గారు. కృష్ణారెడ్డి గారు, మనం యుద్ధంకి సంబంధించి చాలా రోజులుగా మీరు, రమేష్ కన్నెగంటి గారు, ఇంకా మేజర్ భరత్ రెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా ఒక రకంగా మీరు మీ కంట్రిబ్యూషన్ అర్ధరాత్రి అయితే అర్ధరాత్రి, ఉదయం అయితే ఉదయం వచ్చి ప్రజల్ని సెన్సిటైజ్ చేయటం, మన వ్యూహాలు ఏమై ఉండొచ్చు, అలాగే మనం ఎలా పైచేయి సాధిస్తున్నాము, తర్వాత మన యొక్క ఆయుధాలు, మన యుద్ధ ట్యాంకులు, మన యొక్క కెపాసిటీ, మన యొక్క స్ట్రెంగ్త్, వాటిని అద్భుతంగా వివరించారు సార్. అంటే ఇప్పుడు ట్రంప్ వైఖరి పైన మనం మాట్లాడుకుంటున్నాం. అసలు ట్రంప్ ఎందుకు ఎలా వ్యవహరిస్తున్నాడు, ట్రంప్ ఎందుకు మన ఇండియా అంటే అక్కసని?
యాక్చువల్లీ సతీష్ గారు, ట్రంప్ కంటే ముందు first of all TV nine కి, specially ten టీవీకి, ten TV specially Satish గారికి.
Ten TV సార్.
సో మీరు గత పది రోజులుగా పదిహేను రోజులుగా సెన్సిటైజేషన్లో కానివ్వండి, మనం మన దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్ ఉంది, మనం ఎలా పోరాడగలుగుతున్నాం, ఎలా స్ట్రాటజీ ఏం చేయగలుగుతున్నాం, ఇండియా చేయగలదా అని అన్నప్పుడు మనం కంప్లీట్ కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగాము మన ప్రేక్షకులకి. సో అదే కాకుండా మీరు అన్నట్టుగా డే ఇన్ డే అవుట్ మీరు అంటే కంప్లీట్ గా నేషనల్ ఛానల్స్ తో పాటుగా మీరు కూడా కాంపిటీ కాంపిటీషన్ తో కవరేజ్ ఇవ్వటం జరిగింది. First of all as a veteran గా.
War breaking ten బ్రేకింగ్ లో ten TV ముందుంది సార్ ఈ రోజు.
యాజ్ అ వెటరన్ గా యా
అంటే వారికి సంబంధించి ఏదైనా ఇంట్రెస్టింగ్ వార్త చూడాలంటే టెన్ టీవీకి వస్తున్నారు,
అవును,
ఎస్
అటు యూట్యూబ్లో టెన్ టీవీని ఫాలో అవుతున్నారు. అంటే మేము అంత అంత పగడ్బందీగా, అంత కమిటెడ్గా అంత కమిటెడ్గా not bother about T R P so and so, we we the media as a respect, as a commitment మనం చెయ్యాలి, ఇది మనం నిలబడాలి, మన బాధ్యతగా మనం నిలబడాలి అనేది మా ఛానల్ ఉద్దేశం సార్.
ఖచ్చితమైన ఖచ్చితమైన very good sir, very good.
సో అందుకనే వెటరన్ గా మేము ఏం చేయొచ్చు అనే ఉద్దేశంతోనే మేము కూడా మీకు సపోర్ట్ గా ఉన్నాము. కంప్లీట్ అప్డేట్స్ ఇస్తూ ప్రాక్టికల్ గా irrespective of political, irrespective of anything in the national interest and మనం ముందుకు తీసుకెళ్ళాము.
Yes sir, obviously sir.
మనం ఏం మాట్లాడుకుంటున్నాం అది జరిగింది రియల్ గా. సో అంత దగ్గరగా మనం ప్రేక్షకులకు చెప్పగలిగాం. సో ఏది ఏమైనప్పటికీ ఇక ట్రంప్ ఎందుకు ఇలా అని అన్నప్పుడు తప్పకుండా అమెరికా ఇలాగే ఉంటుంది అనేది మనం చాలా రోజులుగా భావిస్తున్నాం. అండ్ మీకు తెలుసు, ఆ రోజు చావు దెబ్బ తగిలిన తర్వాత యాక్చువల్ ఒపీనియన్స్ ఏంటి అని అంటే వీళ్ళు ట్రంప్ దగ్గరికి వెళ్ళారు, మనం వెళ్ళలేదు. We we did not go to them actually. So ఆ తర్వాత రిక్వెస్ట్ చేయటము, బెగ్ చేయటము, సరే నేను మాట్లాడతాను ఏదో అని వాళ్ళకు కమిట్మెంట్ ఇవ్వటం జరిగింది. కానీ మనకి కమిట్మెంట్ ఇవ్వకుండానే, అండ్ ఇంకొకటి ఆ రోజు లెవెన్ ఓ క్లాక్ నుండి త్రీ థర్టీ వరకు హాట్ లైన్ కనెక్షన్ కోసం ప్రయత్నం చేశారు. హాట్ లైన్ కనెక్షన్ దొరకలేదు. త్రీ థర్టీ తర్వాతనే డీజీఎంఓకి సంపర్కం జరిగింది. ఆ తర్వాతనే ఈ సీజ్ ఫైర్ అనౌన్స్మెంట్ జరిగింది. అండ్ ఆ తర్వాత Trump around four thirty five o'clock tweet చేయటము, తర్వాత సిక్స్ ఓ క్లాక్ మన ఫారిన్ సెక్రటరీ మేస్త్రి గారు వచ్చి అనౌన్స్ చేయటము, ఇవన్నీ కూడా ఒక ప్రాసెస్ లో జరిగిపోయాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్ లో జరిగిపోయినప్పుడు ఇంకా కొందరు మన వాళ్ళు మేస్త్రి గారిని కూడా ఇది అంటే సి భారతదేశం ఎప్పుడు కూడా డిస్ట్రక్షన్ ని అంటే డిస్ట్రక్షన్ సైడ్ మొగ్గు చూపదు, peace loving country. So definite గా పాకిస్తాన్ ని ఈవెన్ సెకండ్ డే కూడా మనము విధ్వంసం చేయాలనుకుంటే చేసేవాళ్ళం. So whatever we did proportionate గా మనం చేయగలిగాం. అండ్ ఇంకొకటి, ఎప్పుడైతే కిరానా హిల్స్, మనకు తెలియదు కిరానా హిల్స్ ఎక్కడ ఉందో అనేది, మన పైలట్స్ కి తెలియదు, మన వాళ్ళకి తెలియదు.
అవును.
కానీ ఒకే ఒకటి ఎయిర్ బేస్ లో వెళ్ళాలని చేశారు. కానీ ఇప్పుడు ఇప్పటికీ కూడా పాకిస్తాన్ ధృవపరచటం లేదు. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకి అర్థమైంది. ఆ ఇబ్బందులతోనే అమెరికాకు వెళ్ళి బెగ్ చేయటం జరిగింది. ఆ విధంగానే మనము సీజ్ ఫైర్ కి ఒప్పుకోవటం జరిగింది. అండ్ ఆ తర్వాత కూడా సతీష్ గారు ఈవినింగ్ వాళ్ళు seven thirty eight o'clock మళ్ళీ అగ్రెషన్ అగ్రెషన్ స్టార్ట్ చేశారు. అప్పటికి కూడా మన వాళ్ళు రెడీగా రిటాలియేషన్ చేశారు. ఆ రోజు పదహారు బంకర్స్ ని మనం కొట్టగలిగాం. సో ఆ విధంగా అంటే ఆ ఒక్కరోజు కూడా వచ్చి ఉంటే ఇంకా డిస్ట్రక్షన్ వెళ్ళేది. సో భగవంతుడు వాళ్ళని కాపాడాడే అనుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు ఇండియాలో ఉండేటటువంటి ప్రేక్షకులు కూడా ఇక్కడ ఇప్పటి వరకు ఏం జరిగిందో అదే గొప్పతనం యాక్చువల్లీ. ఇకపైన ఉంటే మళ్ళీ డిస్ట్రక్షన్ సైడ్ వెళ్ళే వాళ్ళము.
అంటే మేము యుద్ధం ఆపానని అన్న ట్రంప్ మళ్ళీ నేను ఆపలేదు చెప్పానని నిన్న మాట మార్చుతున్న పరిస్థితి ఉంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సో నేను ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నారు. ఇప్పుడు ఏం చెప్తున్నారు, నేను అంటే నేను చెప్పి ఉండొచ్చు, ట్రేడ్ లింక్ చేసి ఉండొచ్చు, పాకిస్తాన్తో మాట్లాడాను, ట్రేడ్కి ఒప్ప ఒప్పందం జరిగింది, ఇలాంటివన్నీ చేస్తున్నారు.
Hmm.
సో ఏది ఏమైనా సార్, మనం ఈరోజు ఈ ఓపీ సింధూర్ తర్వాత ఒక పవర్ఫుల్ డిఫెన్స్ కంట్రీగా మనం రాణించాము.
Hmm.
ఈరోజు మన డిఫెన్స్ మార్కెట్కి ఏదైతే ఉందో అది అనూహ్యంగా స్ట్రెంగ్త్ పెరిగింది. అండ్ మన బిజినెస్ చెప్తున్నాను కదా, రానున్న కొన్ని రోజుల్లో డిఫెన్స్ లో
ఆ నేపథ్యంలో చైనా అమెరికా కూడా కన్ను కొడుతుందని ఇప్పుడు సమస్య ఏంటంటే మనకు మనకు డిమాండ్ పెరగడం.
యా అండ్ ఇంకొకటి, మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నప్పుడు కూడా America కొన్ని ఇబ్బందులు పెట్టింది.
Okay.
అయినప్పటికీ కూడా మనం ముందుకు వెళ్ళాం, కొన్నాం. And out of three squadrons ఒక స్క్వాడ్రన్ ఎక్విప్మెంట్ మాత్రమే మనం కొనగలిగాం. ఏది ఏమైనా కూడా మనం ఈ రోజు ఒక సక్సెస్ఫుల్ డిఫెన్స్ ఫోర్సెస్ గా, డిసిప్లిన్డ్ డిఫెన్స్ ఫోర్సెస్ గా, ఆ తర్వాత ప్రపంచంలోనే నాలుగో ఐదో అంటే ఆ ర్యాంక్ లో లేకుండా ఈ రోజు ఫస్ట్ సెకండ్ కి వచ్చేటటువంటి ప్రయత్నంలో మనం ఉన్నాం.
Right.
And definitely we proved that India can do whatever he can do అనేది మనము నిరూపించాం ప్రపంచానికి.
Right.
సతీష్ గారు,
రైట్ డివెంట్ ముగించే ముందు ఏమంటారు sir?
సార్, నేను డాక్టర్ కృష్ణారెడ్డి గారితో ఏకీభవిస్తానే. ఆయన we have to pay respect to sir because sir has worked for the country, Indian ఆర్మీలో పనిచేశారు.
Yes sir. Yes sir, అవును.
So sir, we really value your services and on behalf of Indian Armed Forces మీ అందరి తరపున మీరు మా రావటం we are very happy sir. I wanted to say only one thing Satish గారు, సార్ చెప్పాల్సిన చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పారు కాబట్టి భారత్ అంటే ఏంటో నేను చెప్తాను సార్. బిహెచ్ఏఆర్ఏటి Ten TV చూస్తున్న తెలుగు వాళ్ళందరూ దీన్ని వినండి. Bharat building a harmonious and audacious Raj to advance talent, trade, technology with tenacity. And the last T ఏంటంటే to decimate terrorism, to exterminate terrorism.
Okay.
That's called Bharat in twenty twenty five.
Right. Great.
Jai Hind sir, Jai Hind, Jai Hind.
Right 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 thank you Krishna Reddy గారు, thank you Ramesh Kanniganti గారు.
Thank you sir.
thank you.
మనం చూస్తున్నాం అటు ట్రంప్ తీరు కానీ అమెరికా వైఖరి కానీ బిజినెస్ ఫస్ట్ రిలేషన్ సెకండ్ అన్న ఒక వైఖరిని అది ఎప్పుడు ప్రదర్శిస్తుంది. ఒక చేత్తో శాంతి మంత్రం జపిస్తూనే మరో చేత్తో మార్కెట్కే పెద్ద ప్రియారిటీ వేస్తుంది. ట్రంప్ వైఖరిని అక్కడి వరకే మనం కన్ఫైన్ అవ్వాలి, దానికి తగ్గట్టుగానే మన స్ట్రాటజీస్ మన స్పందించే తీరు కూడా ఉండాలి. కానీ ఇది పూర్తిగా అమెరికా శత్రు దేశము కాదు, మనకి పక్కలో బల్లెము కాదు, బట్ ముందు నుంచి కూడా అమెరికా వైఖరి ఇలాగే ఉంటుంది కాబట్టి అక్కడ వరకే ట్రంప్ వైఖరిని చూడాల్సిన అవసరం ఉందని రమేష్ కన్నెగంటి గారు అలాగే కృష్ణారెడ్డి గారు అంటున్నారు. ఇది వాటి లంచ్ అవర్ డిబేట్.
Welcome to Lunch Hour, this is Satish. Trump the రోజుకో మాట పూటకో నిర్ణయంలా మారింది. జీరో టారిఫ్ ట్రేడింగ్ పై ఇండియా టార్గెట్ గా ట్రంప్ కామెంట్స్ చేశారు. ఇండియాలో యాపిల్ కంపెనీ విస్తరణ ఆపాలంటూ హుకుం జారీ చేశారు. భారత్పై ట్రంప్ అక్కసు వెనుక కారణాలేంటి? యుద్ధాన్ని ఆపానని చెప్పి మళ్ళీ కాదు అనడానికి రీజన్ ఏంటి? భారత్ విషయంలో ట్రంప్ తీరుపై లంచ్ అవర్ డిబేట్లో మనం మాట్లాడబోతున్నాం. మనతో పాటు పాల్గొంటున్నారు అంతర్జాతీయ భద్రతా రంగ నిపుణులు, ఎన్ఎస్ఎస్ చైర్మన్ గా ఉన్న రమేష్ కన్నెగంటి గారు. మరి కాసేపట్లో మేజర్ కృష్ణారెడ్డి గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రమేష్ కన్నెగంటి గారు, మనం ఇప్పటి వరకు భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం, మొత్తం ఈ పరిణామాలు ఏం జరగవచ్చు, అంతర్జాతీయ పరిణామాల ఎఫెక్టు, దౌత్యపరమైన అంశాలు, ద్వైపాక్షిక అంశాలు, చాలా అంశాలు మనం మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ట్రంప్ తీరు చూస్తుంటే ఫస్ట్ కాల్పుల విరమణ మనం పాటించడానికి ఒక ప్రకటన చేయడానికి ముందు ఆయన ట్వీట్ చేసేసారు, నేనే ఆపాను, లేదంటే అనవసర యుద్ధం వచ్చేసిందని. ఇప్పుడేమో మళ్ళీ మాట మార్చి నేనే ఆపలేదు, నేను చెప్పాను వాళ్ళకి అని చెప్తున్న పరిస్థితి. రెండోది, జీరో ట్రేడింగ్కి సంబంధించి ఆయన చేసిన కామెంట్స్ కానీ, యాపిల్ కంపెనీకి సంబంధించి విస్తరణ భారత్లో వద్దని ఆయన అనటం కానీ, అంతకు ముందు భారత సినిమా ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఎవరైనా సినిమాలు రిలీజ్ చేయాలన్నా ఏమైనా చేయాలన్నా హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ పే చేయాలంటూ ఆ తరహాగా సంకేతాలు ఇవ్వటం కానీ, అంటే ఎందుకు అసలు ఇండియా అంటే ట్రంప్కు ఎందుకు ఇంత అక్కస్సు? మనం ఇంత స్నేహహస్తం చాచుతున్నాము ఆయన్ని, అంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు కానీ ఇప్పుడు కానీ చాలా ఫ్రెండ్లీ నేచర్ని మెయింటైన్ చేస్తున్నాం. ఏంటి ఎక్కడ ఆయనకి మనం అంటే ఎందుకు అంత అక్కస్సు?
Ten TV ద్వారా మన తెలుగు ప్రజలకి, మిత్రులు సతీష్ గారి సమక్షంలో Ten TV ద్వారా నేను చెప్పేది, నేనేదో న్యూస్ పేపర్ చదివి రెండు మూడు మ్యాగజైన్స్ చదివి విశ్లేషణలో కూర్చోలేదు sir. Doctorate P H D in American studies, American government politics, foreign policy మీద ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో పిహెచ్డి చేసి నా సబ్జెక్టు ఇజ్రాయెల్ అమెరికాలో చదువు ఇంకోటి చదువుకొని వచ్చిన వాడిని.
Yes, మీ సబ్జెక్ట్ అది పిహెచ్డి సబ్జెక్ట్.
ఈ మాట ఎందుకు చెప్పానంటే, చాలా లోతుగా అమెరికాని ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ తిరిగి అమెరికాలో ఉన్న యాభై సంయుక్త రాష్ట్రాల్లో కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై రాష్ట్రాలు తిరిగి అక్కడ పాలసీ మేకర్స్ని, అక్కడ థింక్ ట్యాంక్స్ని, అక్కడ డిఫెన్స్ పీపుల్ని అన్ని రకాలుగా కలిసి మాట్లాడుతున్నాను.
ఓకే.
అమెరికన్ జీవన విధానంలో there is no free lunch.
Okay.
అమెరికాలోనే ఫ్రీ లంచ్ అనే మాటకి అర్థం లేదు. వాళ్ళ డిక్షనరీలోనూ ఉచితంగా, ఎమోషనల్గా, ఎమోషన్ అండ్ మార్కెట్.